Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైనా అన్వేషణ 63వ భాగం. బాబుని బెడ్ మీద కూర్చోబెట్టుకుని సూర్య గురించి ఆలోచిస్తుంది సిరి. తను నిజంగానే నన్ను ఇష్టపడుతున్నాడా? నాకేం అర్థం కావట్లేదు. పెళ్ళి పెళ్ళి అంటున్నాడు, తీరా పెళ్ళయ్యాక మళ్ళీ ఇదంతా నాటకం అంటాడా? అసలు ఏం చేయాలి అనుకుంటుంటే అంతలో బేబీ అంటూ వచ్చాడు విశ్వనాథ్. ఏంటి డాడ్? నీతో కొంచెం మాట్లాడాలమ్మా. రండి డాడ్. బెడ్ మీద కూర్చోగానే ఈ మధ్య విశ్వనాథ్కి బాగా దగ్గరైన బాబు పాకుతూ వచ్చి ఆయన ఒళ్ళో చేరిపోయాడు. వాణ్ణి ముద్దు చేస్తూనే ఆడిస్తూ, సూర్య గురించి ఏం ఆలోచించావమ్మా? ఏం ఆలోచించాలి డాడ్? నాకెందుకో సూర్య నిన్ను నిజంగానే ఇష్టపడుతున్నాడనిపిస్తుంది. ఆ దుర్మార్గులని పట్టుకోవడం కోసం అలా అబద్ధం చెప్పుండొచ్చు. ఒకసారి ఆలోచించచ్చు కదా. సూర్య చదువుకున్నవాడు, సమర్థుడు అని సిరి తల మీద చెయ్యేసి నిమురుతూ, అన్నిటినీ మించి నిన్ను నాలాగా చూసుకునేవాడు. అలాంటి వ్యక్తిని దూరం చేసుకోవడం కరెక్ట్ కాదేమో బేబీ. కానీ డాడ్. బేబీ, అబద్ధాలు చెప్పకుండా ఉండడానికి మనమేమీ దేవుళ్ళం కాదు, సామాన్యమైన మనుషులం. తను అబద్ధం చెప్పింది తన వృత్తి ధర్మం కోసం. అలా చెప్పబట్టే కదా అంతమంది ఆడపిల్లల్ని బయటికి తీసుకురాగలిగాడు. ఒక్కసారి ఆలోచించమ్మా, నాకు వయసు అయిపోతుంది. నా తర్వాత నిన్నెవరు చూసుకుంటారోనని అనుక్షణం భయమేస్తుంది. అయిన వాళ్లే నా పేరు చెప్పి ఎంత చేశారో చూశావు. ఎన్నాళ్ళని జరిగిందాన్ని తలుచుకుంటూ ఉంటావు. సూర్యకి అన్ని విషయాలు తెలుసు. తనైతే నిన్ను నాకంటే జాగ్రత్తగా చూసుకుంటాడు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాక కూడా సూర్య గురించే ఆలోచిస్తున్న సిరి బాబు ఆకలి గురించి పూర్తిగా మర్చిపోయింది. విశ్వనాథ్ షాలు మాట్లాడిన మాటలు ఒకవైపు గుర్తొస్తుంటే మరోవైపు ప్రతిరోజు సూర్య తనని బతిమాలడం గుర్తొచ్చి పెదవుల మీద సన్నగా నవ్వొస్తున్నా ఎక్కడో సందేహం మనస్సుని తొలిచేస్తుంటే సూర్య పరిచయం అయినప్పటి నుండి వాళ్ళ మధ్య జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తున్నాయి సిరికి. తను సూర్య దగ్గర ఎంత కంఫర్ట్గా ఉంటుందో ఆలోచిస్తూ కూర్చుంది. చాలాసేపటి నుండి సిరినే చూస్తున్న బాబు మెల్లిగా పాక్కుంటూ సిరి దగ్గరికొచ్చి మా అంటూ ఒళ్ళోకొస్తున్నా ఆలోచనల్లో ఉన్న సిరికి బాబు మాటలేమీ వినిపించట్లేదు.
బిక్కమొహం వేసుకుని తన ఒళ్ళోనే కూర్చొని మా అంటూ ముఖం మీద తడుతున్నా ఎంతకీ తనలో కదలిక లేకపోవడంతో పైట పక్కకి చెదిరిపోయి ఉండడంతో చుడిదార్లో నుండి ఎత్తుగా కనిపిస్తున్న ఆమె వక్షస్థలం వైపు చూస్తున్న బాబుకి ఆకలికి పెదాలు తడుపుకుంటున్నాడు. ఎప్పుడు చూసినా శాలిని ఒళ్ళో పడుకుని పాలు తాగి ప్రనూష గుర్తొస్తుంటే పెదవులు తడుపుకుంటూ డ్రెస్ మీద నుండే సిరి చనుపాలని అందుకున్నాడు బాబు. ఆ అంటూ అప్పటికి కానీ స్పృహలోకి రాలేకపోయింది సిరి. వాడు చేసిన పనికి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది కాసేపు. అమ్మా అంటూ బుంగమూతి పెట్టుకొని చూస్తున్న బాబు వైపు, బరువెక్కుతున్న తన స్తనద్వయం వైపు చూసుకోగానే దాదాపు సంవత్సరం తర్వాత మాతృత్వపు మమకారం తెలుస్తుంటే కన్నా అంటూ వాణ్ణి అక్కున చేర్చుకుని ఏడుస్తుంది సిరి. ఏడుస్తూనే ఆకలేస్తుందా నాన్నా అంటూనే మనసులో ఎక్కడో సందేహంగా ఉన్నా ఇంకేమీ ఆలోచించకుండా బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకుని ఫ్రంట్ సైడ్ జిప్పు ఓపెన్ చేసి బాబుకి పాలిస్తుంటే ఇన్ని రోజులకి దూరమైన మాతృత్వపు మమకారాన్ని చవిచూస్తుంటే కన్నీళ్లతో ఆ సంతోషాన్ని ఇన్నాళ్ళకి అనుస్వాదిస్తుంది సిరి. సిరి ఎద మీద చిన్ని చెయ్యి పెట్టుకుని అమ్మపాలు తాగుతున్న పసివాడికి హాయిగా నిద్ర కమ్మేస్తుంటే సిప్ చేస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా మమకారంతో ఒళ్ళోకి తీసుకుంటే పాలు ఆటోమేటిక్గా ఉత్పత్తి అవుతాయంట. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఇన్నాళ్ల తర్వాత ఇదెలా సాధ్యం అని అడిగే వాళ్ళు ఉంటారు. అందుకే చెప్తున్నా, మాతృత్వం అనేది ఒక వరం. చదివేది కానీ చూసేది కానీ మనం ఆలోచించేదాన్ని బట్టే ఉంటుంది. ఈ సీన్ని వంకర దృష్టితో కాకుండా మనం కూడా అక్కడి నుండే వచ్చామనేది గుర్తుపెట్టుకొని చదివితే బాగుంటుంది అని రైటర్ గారు ఒక చిన్న మెసేజ్ లాగా ఇచ్చారండి. మరి తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఈ తల్లి కొడుకులకి తిండి నీళ్ళు ఏం అక్కర్లేదు, ఇద్దరికిద్దరూ సరిపోయారు, వీళ్లతో ఎలా వేగాలో ఏంటో అని తిట్టుకుంటూ సరిగ్గా అదే టైంకి లోపలికొచ్చాడు సూర్య. బెడ్ మీద కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి అక్కడే ఆగిపోయాడు. తన్మయత్వంతో కళ్ళు మూసుకున్న సిరి ముఖంలో సంతోషం. తల్లి పొత్తిళ్లలో ఆకలి తీర్చుకుంటున్న ఆ పసివాణ్ణి చూస్తుంటే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి సూర్యకి. సైలెంట్గా మాట్లాడకుండా అక్కడి నుండి బయటకు వచ్చేశాడు సూర్య. డోర్ బెల్ మోగుతుంటే డోర్ ఓపెన్ చేసిన సుమిత్రని నవ్వుతూ హత్తుకుపోయాడు సూర్య. ఏమైంది కన్నా, ఇంత సంతోషంగా ఉన్నావేంటి అని అడిగింది సుమిత్ర. ఆమెనలా హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి లవ్ you మా, లవ్ you so much అంటుంటే, ఏమైంది నాన్నా, ఎందుకింత సంతోషంగా ఉన్నావు? ఆమెకి దూరం జరిగి ఈరోజు ఏమైందో తెలుసామా అంటూ తను చూసింది చెప్పగానే సూర్య నుదుటి మీద ముద్దు పెట్టి చేత్తో చెంప మీద తడుముతూ, బిడ్డకి ఆకలి ఎక్కడ తీరుతుందో చెప్పాల్సిన అవసరం లేదు నాన్న, అందుకే అంటారు పెద్దవాళ్ళు, నారు పోసినవాడు నీరు పోయాడా అని.
ఆమె చేతి మీద ముద్దు పెట్టుకుని, సిరి ముఖంలో నేనెంత సంతోషం చూశానో తెలుసా అమ్మా అంటుంటే, ఎందుకమ్మా బిడ్డకి పాలిస్తుంటే మీకు అందుకంత సంతోషంగా ఉంటుంది అని అడిగాడు సూర్య. నవ్వి ఇలరా అంటూ తను సోఫాలో కూర్చోగానే సుమిత్ర ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు సూర్య. సూర్య తల మీద నిమురుతూ, నీకు తెలుసా కన్నా, నొప్పులు పడేటప్పుడు ఎంత నరకంగా ఉంటుందో, చచ్చిపోవాలనిపించేంత బాధ. అంత సఫర్ అయినా ఒక్కసారి బిడ్డని ఒళ్ళోకి తీసుకుని పాలివ్వగానే ఆ స్పర్శకి అంతసేపు పడ్డ నొప్పులేమీ గుర్తురావు తెలుసా, అంత హాయిగా ఉంటుంది. సిరికి సంవత్సరంగా దూరమైన ఆ సంతోషం ఇప్పుడు అనుభవిస్తుంది. అంతే నాన్న. తల నిమురుతున్న ఆమె చేతికి ముద్దు పెట్టి, మీ ఆడవాళ్ళు చాలా గ్రేట్ అమ్మా, మమ్మల్ని చాలా భరిస్తారు కదా నవ్వుతూ, కానీ సిరిని నువ్వు భరిస్తున్నావుగా సూర్య అంది సుమిత్ర. లేదమ్మా, నా సిరి కూడా నన్ను నువ్వు డాడీని చూసుకుంటావే అలా చూసుకునే రోజు వస్తుంది, చూస్తూ ఉండు అనగానే, మా ఆశ కూడా అదే నాన్న, ఆ రోజు కోసమే మేమెదురు చూస్తున్నామంది సుమిత్ర. బాబుని ఒళ్ళో పెట్టుకుని నిద్రపుస్తూ సూర్య గురించి ఆలోచిస్తుంది సిరి. అంతలో సిరి అంటూ వచ్చి తన ఎదురుగా నిలబడ్డాడు సూర్య. తన వైపు చూడగానే, నేను రేపు వెళ్ళిపోతామనుకుంటున్నాను సిరి అనగానే కూర్చుంది కాస్త షాక్ అయి బాబునెత్తుకునే లేచి నిలబడింది. సూర్య మాటలకి లోపలున్న విశ్వనాథ్ మంగమ్మ కూడా బయటకొచ్చారు. ఎక్కడికి వెళ్తావు బాబు అని కంగారుగా అడిగింది మంగమ్మ. ఎక్కడికేంటి బామ్మ, నేను ఈ ఇంట్లో ఎవరిని చెప్పండి? ఇన్నాళ్ళు సిరి మనసు మారుతుందని ఇక్కడే ఉన్నాను. కానీ దాదాపు నేనొచ్చి 3 నెలలు అయిపోయింది. కానీ తనకి నా మీద ప్రేమ కంటే ద్వేషమే ఎక్కువ ఉంది. అలాంటప్పుడు ఇంకా ఇక్కడుండి తనని బాధ పెట్టడం కరెక్ట్ కాదు, అందుకే వెళ్ళిపోతున్నాను అనగానే, అదేంటి సూర్య, నువ్వు కూడా ఇక్కడే ఉండొచ్చుగా, పైగా నీ వల్లే నా కూతురు ఇప్పుడు ఇంత సంతోషంగా ఉంది అన్నాడు విశ్వనాథ్. లేదు మావయ్య, సిరి కోసం లాంగ్ లీవ్ పెట్టి వచ్చాను, ఇక్కడుండి చేసేదేమీ లేదుగా, నేనెప్పటికీ మీకు పరాయివాణ్ణే అంటుంటే సిరి కళ్ళల్లో నీళ్లూరుతున్నాయి. సారీ సిరి, నువ్వంటే నాకు నిజంగానే ఇష్టం, అందుకే నీకు ఇష్టం లేకపోయినా నిన్ను ఇబ్బంది పెట్టను. ఇక నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదులే, నువ్వింకా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఏదో ఫోన్ రావడంతో వెళ్ళిపోయాడు సూర్య. నేను వెళ్ళిపోతున్నాను అన్న మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. తను అలా వెళ్ళగానే మామయ్య అంటూ వచ్చాడు సూర్య. ఏంటల్లుడు, వర్కౌట్ అవుతుందంటావా? ఏమో అల్లుడు, చీకట్లో బాణమేస్తున్నావు, చూద్దాం.
ఇప్పుడు నీ కూతురు ఇంత సైలెంట్గా ఉందంటే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాల్సి వస్తుంది మామయ్య. అదేంటల్లుడు అలా అంటావు? ప్లాన్ చేసింది నువ్వేగా. చేశాలే కానీ వీళ్ళిద్దరినీ వదిలి దూరంగానా? బాబోయ్, నా వల్ల అవుతుందా? అంతవరకు రాదులే అల్లుడు, నా కూతురు మొండికేస్తుంది అంతే, రేపటికి దిగొస్తుంది చూడు. నువ్వేమంటావు బామ్మ? కంగారు పడకు బాబు, అంతా మంచే జరుగుతుంది అని నవ్వేసింది మంగమ్మ. లోపలికెళ్ళిన సిరి బాబుని పడుకోబెట్టి వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ, వెళ్ళిపోతాడట వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతే పోనీ నాకేంటి అనుకున్నా మళ్ళీ నిజంగానే వెళ్ళిపోతాడా? చూస్తుంటే నిజంగానే వెళ్ళేలా ఉన్నాడు. పోతే పోని, తనకి నేను అవసరం లేనప్పుడు నాకు కూడా తన అవసరం లేదు అని ఏడుస్తూ, కన్నయ్య అతడు వెళ్ళిపోతాడంట, నువ్వు కూడా వెళ్ళిపోతావా? నీకు కూడా అమ్మొద్దా అని ఏడుస్తుంటే బయట నుండి ఈ మాటలన్నీ వింటున్న సూర్య నవ్వుకొని, ఇంత మొండితనమేంటి సిరి, ఇంతలా బతిమలాడుతున్నాను, ఒప్పుకోవచ్చు కదా. రేపు ఎలాంటి డెసిషన్ తీసుకుంటావో ఏంటో, కర్మకాలి సైలెంట్గా ఉన్నావంటే నా ప్లాన్ మొత్తం గంగలో కలిసినట్టే అనుకుంటూ లోపలికి వెళ్ళి సిరి అని పిలిచాడు సూర్య. వినపడ్డా పలక్కుండా అటువైపు తిరిగి పడుకుంది. తన పక్కనే పడుకుని బాధంతా గొంతులోకి తెచ్చుకుని, నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదా సిరి నీకు? పర్వాలేదులే, ఈ ఒక్కరోజేలే, ఇక నుండి నా గోల నీకుండదు అంటుంటే గుండెల్లో నుండి ఏడుపు తన్నుకొస్తుంది. అది సూర్యకి వినపడకుండా నోటికి చెయ్యడ్డం పెట్టుకుంది సిరి. ఈ ఒక్కరాత్రిగా సారీ సిరి అంటూనే మెడ మీద ముద్దు పెట్టి రోజులానే గట్టిగా హత్తుకుని పడుకున్నాడు సూర్య. కాసేపటికి సూర్య వెళ్ళిపోతాననడంతో సిరికి ఎంతకీ నిద్ర పట్టట్లేదు. అతడు పూర్తిగా నిద్రపోయాడనుకున్న తర్వాత మెల్లిగా తన వైపుకు తిరిగి నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా తనని హత్తుకుని ఏడుస్తుంటే సూర్య మనసులో నవ్వుకొని, కొండంత ప్రేముంది కానీ చెప్పాలంటే ఈగో అడ్డొస్తుంది కదా అని అనుకున్నాడు సూర్య. మరి రేపు సూర్య వెళ్ళిపోతుంటే సిరి ఇలానే సైలెంట్గా ఉంటుందో లేదంటే అతన్ని ఆపి పెళ్లికి ఒప్పుకుంటుందో తదుపరి ఎపిసోడ్లో చూద్దాం.